ఏంది మనిషి బావి కాడికి నీళ్ళు పెడతాను వేయండి, అటే వేయండు. ఇంట్లో ఒక్క కూరగాయ లేకపాయే, జాడలేడు పత్తలేడు మనిషి. షీ, అన్ని పనులు నేనే చేసుకోవాలా? ఇదే నన్ను అత్తలేడు.
బంగారం బంగారం, I love you రా బంగారం బంగారం,
ఇంకా పెళ్లి చేసుకోలేదా?
I love you రా బంగారం.
ఓ పిల్లగా, ఓ పిల్లగా లే.
కలనా ఇది? ఏంది వదిన నీకు ఇంత పొద్దుగా లేపినావు? ఇంకాసేపు పండుకుంటు కదా.
ఒక ఐడియా, మా పక్కింట్లో పోయి వండుకుంటా.
మా పంట అవుతాయి, ఏడాయాక ఎద్దు లెక్క వంటావు. ఇంకా నేను పొద్దుగాల లేపిందా?
అబ్బా ఏంది వదినే పొద్దు పొద్దున్నే లొల్లి?
నువ్వు గిదోరు దాకా మంచాలు అంటే రేపు నీ పెళ్ళం వస్తే నీ అన్న నన్ను అనదా? ఒక మంచాలు అంటే బంగారం బంగారం అని కలవరిస్తాను, నీ కొద్దిగా మానం అనిపిస్తలేదా?
తిన్నావా వదినే?
గిదోరు దాకా వంట ఎట్లా? ఏం పని చేయవా? ఇగోదుడి విమానం దక్కుడు ఎట్లా వస్తాడు, ఇగోదుడి విమానం దక్కుడు ఎట్లా వస్తాడు, ఇగోదుడి విమానం దక్కుడు ఎట్లా వస్తాడు.
బా మళ్ళా మొదలు పెట్టిర్రానే. ఛీ, ఈడేమో నువ్వు చెప్పిన మాట వినడు, నువ్వేమో వర్రుడు మానవు. ఛీ, ఇంటికి వస్తే మనశ్శాంతి లేకుండా చేస్తారు కానీ నా బతికేందో.
నువ్వు స్కర్ట్ వేసుకో.
ఓ మానం దక్కుడా ఏడేడు తిరిగేస్తాను గీయాల దాకా?
నేనా ఇంకో దాని దగ్గరికి పోయేస్తాన్నా.
నీ ముఖానికి అంత సినిమా కూడా ఉందా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మరి ఏందే మరి నీకేమన్నా తిక్కనానే? పొద్దుల వంగ ఏం చెప్పినా బావి దాకా పోయేస్తానే అని చెప్పిన.
బాయికాడికి పోయేటోడు ఎవడన్నా అద్దాలు పెట్టుకొని పోతాడా? నీ సోకు సైకిల్ దొక్క అంటాడ మానం లేక మళ్ళా పెట్టుకుంటాడు.
అబ్బా తెల్లగా ఉన్నదని ఎండకు పోతే నల్ల పడతాయి కావచ్చు అని పెట్టుకున్నా. అయ్యో దానికే గింతనా?
ఇంకా తెల్లగుంటే ఆగబోను మీ అన్న.
తెల్లగా ఉన్నదా నువ్వు ఆగుతలేవు.
ఎప్పుడు అద్దనం మీద ఎడతావు? కర్రే ఉన్నా అని ఎర్రగా ఉండేది ఉంటే కొన్ని మంచిలైతే తెపో.
ఛీ, ఇంట్లో పనులు అన్నీ నేనే చేయాలి. ఓ కూరగాయలు తెచ్చే దిక్కు లేదు, ఓ పని చేసే దిక్కు లేదు. ఛీ,
ఏ
ఏమాట
అయ్యో ఇదిగో మొంగ అడిగినావురా?
ఆయన మొగ కడగలే పాసినోడతాడు అట్నే తెస్తాను.
ఇంతసేపు రావంటే
ఓ పిల్లని చేస్తే తెలుస్తుంది అప్పుడు.
చూడపోయినవే, మీ దగ్గర చుట్టాలు చూస్తే అయిపోద్దిగా.
దగ్గర ఎందుకు, దూరంగానే చూస్తావు.
ఎప్పుడు వచ్చిన ఐదు నిమిషాలు ఇంటికాడ మనసు అనుకున్నది. నేను పోతానది చూడు.
ఓ మనిషి, ఓ మనిషి, అడా ఇంట్లో ఐదు వందల రూపాయలు పెట్టినా కనబడతలేవు, నువ్వు ఇట్లా చేసినావా?
నీకు తెలివి తక్కువ ఉన్నది, నువ్వే ఎన్నో పెట్టి మర్చిపోయినట్టు. నువ్వు నేను ఇస్తానే నీ పైసలు?
ఏ నేను కాదు, మీ తమ్ముడు గిట్ట తీసి అడుగుపో.
వానికి పని లేదనుకుంటానే, నువ్వు పెట్టిన పైసలు తీసుకుంటా ఉంటాడా? నువ్వే ఎడబెట్టినావా చూడిపో ఇంట్లో మర్చిపో. నచ్చి పోతానా?
వదినే చాయ్ వసుకురా.
అరే కుక్క పాడాను ఇంటి మాట చేస్తాంది.
సంపతి ఏంద్రో పొద్దున్న లేచిన పెట్టెట్టున్నావు. వదినా కొంచెం చాయ్ పోసుకురా పోరాదు.
ఇంట్లో చక్కెర లేదు.
చక్కెర లేదా? ఏమైనా గీయాల దాకా నువ్వు లేకుంటే మళ్ళా ఇంకా నువ్వు లేచినావు అనుకున్నావు. ఇటు వదినా గేట్ తీసుకుపోతాను. ఒక
మన ఇంట్లోనే పిల్లగా, అది నెల కిందడిది, అది నెల కిందడిది. నిన్న రాత్రి ఎలుక బుక్కి సచ్చింది. బయట వాడవత్తనే పోతే నువ్వే బుక్కుతాన్నావు గుంజుకొని.
ఏంది వదిన ముందు చెప్పా, కింద దాకా చూస్తాను.
చెప్పేదాకా నువ్వేడాగినావు, అక్కడ పడ్డట్టు గుంజుకొని బుక్క పడుతుంది.
అగడి పడ్డట్టు గుంజుతాను బిక్కిర్రట.
అవరవిందు, మా ఇంట్లో ఐదు వందల రూపాయలు పోయినాయి, నువ్వు ఇట్లా తీసినావా?
అరే ఏందిరా ఇది?
ఏంది వదినే గట్ల అంటున్నావు మా దోస్తు గాన్ని?
ఏ నువ్వాగా. ఓ పిల్లగా, నీకు ఒక వంద రూపాయలు ఇస్తా, ఐదు వందలు ఎవరు తీసిరే చెప్పు.
నిజంగా ఇస్తావా వదినే? మన సంపద గాడ తీసిండు తాగుదామంటే.
అప్పటి నేను అద్దన వదినే ఈడే తాగుదాం తాగుదాం అని ఎగేసుకుని పోయాడు.
అనుకున్నా దొంగలు ఇంట్లోనే ఉన్నారని.
అరే అరవింద్గా, నువ్వు ఫస్ట్ ఇడికెళ్ళి పోరా దుబాయ్.
ఓ అరవిందు, ఎన్ని రోజులకి ఇట్లా గాలి తిరుగుతావు పెళ్లి చేసుకోక?
తమ్ముడు చాలా ఎదిగిపోయాడయ్యా.
ఇంకొక రెండు ఏళ్ళ తర్వాత
ఏ ఆగు, ఆయన నిన్నేళ్ళు చేసుకుంటా నీ ముఖంతో తన్ను కూడా తినబుద్ధి కాదు.
అన్నం తినబుద్ధి కాదు.
దొంగ గోలు పట్టడం లెక్కున్నావు, నీకెవడు పిల్లని ఇవ్వాలి?
దొంగ కొని పెట్టడం లెక్కలనా? నిన్న అప్పుడైపోతే బయటికి పోదాం దా.
వదినే నేను మళ్ళీ వస్తా.
పో పో, ఇంకేం పని నీకు? అండింది తినుడు, ఊరి మీద తిరుగుడు.
ఇట్రా. ఓ బాగా నవ్వుతాను మీ వదిన నేను తిడుతుంటే అంతనే వస్తుందా? కిస్స కిస్స నవ్వుతాను.
మరి మా వదిన దగ్గర ఐదు వందల గురించి ఇరికిచ్చినప్పుడు తెలియదారా?
కొంచెం ఉండాలా? నువ్వేం దోస్తురా? ఏం శ్రావంతి ఎడిపోతావు ఈ మధ్యలో కనబడతలేవు.
నేనేటు పోతా, నీకెందుకురా బాడుకో.
ఎదవా ఎదవ బావా వాడు.
ఓ శ్రావంతి బాగా నిన్ను అందుకోవాలరా ఒకసారి నిజంగా. అయ్యో
వదిన అయిపోయింది నిజమేరో, నిన్నెవ్వతే కది.
ఓ నిన్ను అందరు పట్టి పట్టి దేకుతారు మరి. నడు సక్క, నువ్వు నేనే మాట్లాడుకోవాలి దేకుడు గురించి. నడా, ఈ పోరికేం పని లేదు, దీని మందలు వచ్చింది గట్టిగా.
ఏయ్ నా
ఏంది
ఎటు వేయండి వీడు?
ఏమో ఏడవేయండో ఏమో, పొద్దుగల వేయండు, ఎటువైనా నాకు చెప్పిపోతాండా? జాడలేడు పత్తలేడు.
కాళ్ళకడ మెత్తేసారు ఎవర్రే? నాకు తిక్కలేసింది అనుకో, మట్టి బుక్కు పెట్టాం మిమ్మల్ని. మట్టి మట్టి మీరు కొద్దిరు కూడా కాదు నీ అవ్వ ముళ్ళు కట్టబడితే. ఏ బంగారం ఎక్కడున్నావే నువ్వు? ఈ కాళ్ళకడ మెత్త వేసారంటే గిత్త వల్ల. ఏ కమర్స్ కమర్స్
చూస్తానా నీ తమ్ముని కథలు? ఓ బగ్గన వెనకేసుకొస్తావు కదా, అప్పుడు ఎత్తలేవేంది?
అబ్బా ఆగరా అదే బొగ్గ తాగొచ్చి నకరాలు చెప్తాడు వీడు. గిట్లా తిన్నాడు కానీ పెళ్ళి చేయాలి. ఆ దూరం చుట్టూ ఎవరో ఉన్నారంటే ఇక ఫోన్ చేయి. తాగుడు పండుడు
ఇదే పని అవుతుంది. ఓ పని లేదేం లేదు, పైసలు ఎడికెళ్ళి వస్తానే ఈయనకు.
వీడిని కాదే అరవింద్ కన్నా అందుకోవాలి. ఉత్తా ఉంటే పాపం చాలు, ఉరికేస్తాడు, పోదాంపా పోదాంపా అంటాడు.
ఏ కామర్స్ ఏంటి అల్లరి?
మూసేంద్ర
కామర్స్ పైసలు పైసలు అన్ని కావాలి నీకు.
ఇంకా కాముషట కాముషుడు.
కుక్కని కొడితే వస్తుంది పైసలు అంటే పైసలు. అరవింద్ గారు కొడతాను అది నా జబ్బ, నా జబ్బ, నా జబ్బ, నా కుడి జబ్బ, నా కుడి జబ్బాడు.
అందుకే వచ్చి తీసుకుపోయిండు నీ జబ్బా.
అరే అరవింద్ మామ, I love మామ, I love.
రెండు జబ్బలు ఇరదెంగుతా నేను. లవ్వే, రెండు జబ్బలు తీసి పక్కకు వారెత్తా కానీ
Kamesh, no disturbance.
పండు పండు
అందుకే పెళ్ళని చేయాలనేది అప్పుడు తెలుస్తుంది తాతకు.
పోక సిద్ధరదేపో కప్పుదాం, పెళ్ళి చేసుడే ఇక. గిట్లయితే ఎక్కడ వెళ్తాం మనం?
చెప్పు.